స్వర అయితే అక్కడ రోడ్డు మీద ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆపోజిట్ అవతల వైపు అయితే బాబీ అలాగే కైలా ఉంటారు. ఇక బాబీ అక్కడ ఉన్న స్వరాన్ని చూసి అమ్మ అంటూ గట్టిగా పిలుస్తాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాబీ గొంతులా ఉందే అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ బాబీ అయితే అమ్మ అంటూ స్వరాన్ని పిలుస్తాడు. అది చూసి స్వర అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాబీ అయితే అక్కడి నుండి అమ్మా అమ్మా అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అది విని స్వర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి బాబీ నన్ను అమ్మ అని పిలుస్తున్నాడా అని చెప్పి తనైతే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక బాబీ అయితే అమ్మా అమ్మా అంటూ మళ్ళీ మళ్ళీ పిలుస్తూ ఉంటాడు. అలా పిలుస్తూ ఉండగా అది చూసి స్వర అయితే చాలా సంతోషిస్తుంది. ఇక బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా అవతల వైపు ఉండటంతో స్వర అయితే ఆ రోడ్డు దాటుకొని పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరకైతే వెళ్తుంది. అది చూసి కైలా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక స్వర అలాగే స్వర అయితే పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వెళ్తూ ఉంటే అది చూసి బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వస్తుంది. రాగానే అక్కడ ఉన్న బాబీ అయితే అమ్మ అంటూ మళ్ళీ పిలుస్తాడు. అది విని స్వర అయితే చాలా సంతోషిస్తుంది. ఇక స్వర బాబీ దగ్గరకు వచ్చి బాబీని హగ్ చేసుకొని నాన్న అంటూ దగ్గరకు తీసుకుంటుంది. అది చూసి బాబీ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక స్వరాని కూడా బాబీ హగ్ చేసుకొని అమ్మా అమ్మ ఇంకెప్పుడు నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళనమ్మా అని చెప్పి అంటాడు. అది వినగానే స్వర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో అదే రోడ్డు మీదకైతే అభి అలాగే నళిని వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఇక అభి వాళ్ళు వస్తూ ఉండగా ఇక అక్కడ ఉన్న స్వర బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమగా పలకరించుకుంటూ ఉంటారు. ఇక అభి కారు దిగ్గానే అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాబీ స్వర దగ్గరికి ఎప్పుడు వచ్చేసాడు, స్వర ఎప్పుడు కనిపించింది బాబీకి అని చెప్పి అభి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అది చూసి నళిని కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఇప్పుడు వీడికి ఇది దగ్గర అయిందేంటి, అమ్మో నా కూతురు పరిస్థితి ఏంటి అని చెప్పి నళిని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక స్వర అయితే బాబీ అమ్మ అని పిలిచేసరికి చాలా సంతోషిస్తూ నాకు ఈ అదృష్టం ఎన్నాళ్ళకి దక్కింది, నా భగవంతుడు నన్ను ఇప్పటికీ ఇలా చూశాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక స్వర అభి వాళ్ళిద్దరూ కూడా అలా ఉండడం చూసి కైలా కూడా చాలా సంతోషిస్తుంది. ఇక బాబీని స్వర తీసుకొని వెళ్ళిపోతుందా? If you like this video please like, share and subscribe friends.